ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇంకా శ్రీను చారు పీటల మీద కూర్చొని ఉంటారు. ఇంకా చారు ఏమో రఘురాం పరువు పోవాలని చెప్పి ముందే ఇంకా తన ప్లాన్ సిద్ధం చేసుకొని పెట్టుకుంటుంది. ఇంకా స్వామివారికి వస్త్రాలు పంతులు గారి చేతికి ఇస్తారు. తాళిబొట్టు కనిపించకపోవడంతో తాళిబొట్టు కనిపించడం లేదని చెప్పి ఇంకా పంతులు గారు అడుగుతారు. ఇంకా రఘురాం జానకి పెట్టావు కదా అని అంటే ఆ పట్టు వస్త్రాల మీదే పెట్టానండి అని చెప్పి ఇంకా జానకి అంటూ ఉంటుంది. ఇంకా పద్మ పార్వతి ఏమో చూడవే ఇది అన్నయ్య మీద కోపంతో పరువు పోవాలని చెప్పి తాళిబొట్టు తీసుకెళ్ళి ఉండిలో వేసింది అని చెప్పి ఇంకా పద్మ పార్వతి టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా వీళ్ళ మాటలు వెనకాల నుంచి ఆద్య వింటుంది. ఇంకా వాళ్ళ మిగతా వాళ్ళందరూ తాళిబొట్టు ఎక్కడుందని టెన్షన్ పడుతూ ఉంటారు. మరి వెళ్ళి ఆద్య తీసుకువచ్చి కళ్యాణం జరిపిస్తుందా లేదా అని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.